Welcome to మన ఛానల్. ఈ వీడియో వచ్చేసండి కాకినాడ జిల్లా చిన్న తిరుపతి అండి. ఇది వీడియో శ్రీ వేచి ఉన్న వెంకన్న బాబు గుడి మీకు చూపుతాను. కాకినాడ జిల్లాకి 30 కిలోమీటర్ దూరంలో ఉందండి ఈ గుడి. చిన్న తిరుపతి అంటారండి. పెద్ద తిరుపతి ఎంత ఫేమస్, చిన్న తిరుపతి కూడా అంతే ఫేమస్ అండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారండి జనం, ఖాళీ అన్నది ఉండదండి. ప్రతి శనివారం అన్నదానం జరిగిద్దండి ఇక్కడ. కొన్ని కోట్ల మంది వస్తారండి ఈ గుడికి. గుడిలోకి అయితే ఎంటర్ అవ్వగానే వీడియో అయితే సరిగా తీయలేదండి లోపలికి. అంటే జనాలు రారు, చూస్తే రారని తీయలేదు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.